ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. సింహరాశి వారికి నక్కతొక్క తొక్కినట్లే మీ జీవితం మారబోతుంది. ఏప్రిల్ పది, పదకొండు, పన్నెండవ తేదీల్లో మీరు రెండు శుభవార్తలను వినబోతున్నారు. మరి ఇంతకీ సింహరాశి వారికి నక్కతొక్క తొక్కినట్లే మీ జీవితం ఎలా మారబోతుంది? ఏప్రిల్ పది, పదకొండు, పన్నెండవ తేదీలో మీరు వినబోయేటటువంటి ఆ యొక్క రెండు శుభవార్తలు ఏమిటి? అదేవిధంగా రాబోయే రోజుల్లో మీ లైఫ్లో ఎటువంటి మార్పులను మీరు చూడబోతున్నారు? గ్రహ సంచారం మీకు ఏ విధంగా ఉండబోతుంది? ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామన్న విషయం మీకు పూర్తిగా క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. వీడియో చూస్తున్నప్పుడు మీకు ఏమైనా డౌట్స్ వచ్చాయనుకోండి, మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే స్వయంగా జ్యోతిష్య పండితులు ఇచ్చిన సలహాలు, సూచనల్ని మాత్రమే మీకు మేము రిప్లై ద్వారా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి నిర్మోహమాటంగా, నిరభ్యంతరంగా మీకు ఉన్నటువంటి డౌట్స్ను కామెంట్ రూపంలో తెలియజేసి క్లారిఫై చేసుకోవచ్చు. ఇక మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ను కనుక వాచ్ చేస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ మీద ట్యాప్ చేయగానే మేము ఇటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. సింహరాశి వారు త్వరలోనే మీ జీవితంలో ఎన్నో అద్భుతమైనటువంటి మార్పులను చూడబోతున్నారు. ఎందుకు అని అంటే రాబోయే రోజులు మీకు చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. మీరు ఈ సమయంలో ఉన్నత స్థాయికి చేరుకోబోతున్నారు. వేల కోట్లు ఇచ్చినా సరే ఈ యొక్క సింహరాశి వారికి పట్టిన అదృష్టాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరండి. దీంతో మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. మీకు అన్ని రకాలుగా బాగా కలిసి రాబోతుంది. రాజయోగం పట్టబోతుంది. మీరు అనుకోవచ్చు ఇదంతా ఎలా సాధ్యమవుతుంది అని. ఎందుకనంటే ఇప్పటి వరకు మీరు ఎంతో దరిద్రాన్ని అనుభవించి ఉండొచ్చు. కానీ ఈ సమయంలో ఇక నుంచి మీకు ఈ ఏప్రిల్ నెలలోనే మీరు అనుకున్న విధంగా మీరు కన్నటువంటి ఈ యొక్క కలలు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు నిజం చేసుకోబోతున్నారు. మీ జీవితంలో నిజంగా మార్పులు రాబోతున్నాయండి. ఎవరికైనా సరే కష్టాలు కొన్నాళ్లే. ఈ తర్వాత ఈ యొక్క ఏప్రిల్ నుంచి మీరే చూస్తారు మీ జీవితంలో అద్భుతమైనటువంటి మార్పులు రాబోతున్నాయి. నిజంగా మీరు నమ్మలేరు. ఆ యొక్క దైవం మీకు తోడుగా ఉండటం వల్ల మీ కష్టాలను, మీ యొక్క సమస్యను చూస్తూ ఈ యొక్క రాశివారు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క రాశివారికి సంబంధించి కష్టాలన్నీ కూడా ఆ దైవం చూడటం వల్ల మీ కష్టాలను గుర్తించి మీకు అదృష్టాన్ని ఇవ్వడం జరుగుతుందండి. నిజంగా ఇప్పటి వరకు ఎప్పుడూ అనుభవించినంత సకల భోగాలు మీరు ఈ సమయంలో అనుభవిస్తారు. మీ లైఫ్లో చూడనంత డబ్బును చూస్తారు. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ఉద్యోగం, వ్యాపారం, వృత్తిలో మీరు పురోగతిని సాధిస్తారు. ముఖ్యంగా సృజనాత్మక రంగాలతో అనుబంధం ఉన్నవారు విశేషమైనటువంటి ప్రయోజనాలను పొందుకుంటారు. ఈ యొక్క సింహరాశి వారు చేసే పనిపై శ్రద్ధ పెట్టడం వల్ల మంచి ఫలితాన్ని మీరు పొందుతారు. మీ యొక్క వైవాహిక జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయి. మీరు ఉద్యోగం మారాలి అని చూస్తున్నట్లయితే ఇది చాలా మంచి శుభ సమయం అండి. అలాగే సింహరాశి వారికి కెరీర్లో విజయాన్ని ఇస్తుంది ఈ యొక్క సమయం అనేది. మీ ఆదాయం కూడా ఇప్పుడు అంటే ప్రస్తుత కాలంలో చూసుకుంటే విపరీతంగా పెరగబోతుంది. మీరు బిజినెస్లో మంచి ప్రాఫిట్స్ను గెయిన్ చేస్తారు. మీ వ్యక్తిగత జీవితం చాలా అద్భుతంగా బాగుంటుందండి. మీరు ఆస్తి లేదా వాహనం కొనుగోలు చేసే ఛాన్స్ కూడా కనబడుతుంది. మీ సమస్యలన్నీ ఈ సమయంలో పరిష్కారం అవుతాయి. అదేవిధంగా ఈ యొక్క సింహరాశి వారికి April పది, పదకొండు, పన్నెండవ తేదీల్లో ఒకటి కాదు ఏకంగా మీరు రెండు శుభవార్తలను వింటారండి. నక్కతొక్క తొక్కినట్లే మీ జీవితం అనేది ఈ సమయంలో అద్భుతంగా మారబోతుంది. నిజంగా మీరు నమ్మిన నమ్మకపోయినా ఇదే జరగబోతుందండి. ఈ టైంలో మీరు వినే ఈ యొక్క రెండు శుభవార్తల వల్ల అమితమైనటువంటి ఆనందాన్ని పొందుతారండి. అవి ఏంటంటే సింహరాశి జాతకంలోని ఉద్యోగస్తులకు ఉద్యోగం నందు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, ఇతర ప్రయోజనాలు పొందుతారు. అలాగే పెద్ద పెద్ద ఇళ్లు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంతేకాదండి, కొత్త కార్లు, విలువగల వస్తువులు కూడా కొనుగోలు చేసే ఛాన్స్ ఉందని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. ఇకపోతే సింహరాశి వ్యాపారస్తులకు ఈ సమయం అన్ని విధాలుగా కూడా మీకు లాభదాయకంగా కలిసి రాబోతుంది. ఈ రాశి వారికి శుక్రుని సంచారం అనేది ఒక వరమని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెప్తూ ఉన్నారు. ప్రతి పనిలో కూడా సక్సెస్ మీ వెంటే వస్తుంది. లైఫ్లో సుఖాలు అనేవి పెరుగుతాయి. ఈ రాశికుల జాతకులకు చెందిన వారు ఎత్తుకు పై ఎత్తులు వేయటంలో నేర్పులనే చెప్పుకోవచ్చు. వీరు మేధావులుగా గుర్తింపును పొందుతారు. తమ జీవితంలో అత్యున్నత స్థానాలను సింహరాశి వారు అధిరోహించడం జరుగుతుంది. సింహరాశిలో జన్మించిన వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. లైఫ్లో ఎదురైనటువంటి అపజయాలకు అసలు ఏమాత్రం కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి ఈ యొక్క రాశి వారు ఖచ్చితంగా సక్సెస్ని సాధిస్తారు. సింహరాశిలో జన్మించిన వారికి ముక్కోటి దేవతల అండతో అదృష్టయోగం, రాజయోగం పట్టినట్లు పడుతుంది. మీ ఎదుగుదలను ఎవ్వరు కూడా ఆపలేరండి. మీ ఎదుగుదల ఏ విధంగా ఉంటుంది అంటే చూసేవారికి దిమ్మ తిరుగుతుందనమాట. ఆ రేంజ్లో, ఆ లెవెల్లో ఉంటుంది మీ అదృష్టం. అలాగే మీరు మీలో ఉండే అంతర్గత ఆలోచనలను ఎవరితోనూ పంచుకోకుండా ఉంటే కనుక ఖచ్చితంగా అవి అమలు చేస్తారు. అదేవిధంగా సింహరాశి వారు ఇతరుల యొక్క కుయుక్తులకు అసలు ఏమాత్రం లొంగరండి. ఈ యొక్క సింహరాశి జాతకులు నిజంగా ఏ జన్మలో మీరు ఏ పుణ్యం చేసుకున్నారో తెలియదు, కానీ రాబోతున్నటువంటి కాలంలో ఎంతో అదృష్టాన్ని ఈ యొక్క సింహరాశి జాతకులు పొందుకోబోతున్నారు అని చెప్పడంలో ఎటువంటి డౌట్ కూడా లేదండి. ఈ యొక్క సింహరాశి జాతకులకు ఈ కాలం అనేది ఎంత అదృష్టవంతంగా ఉంటుంది అంటే వీరు నక్కతొక్క తొక్కారా అన్న మాదిరి మీ ఈ కాలం అయితే మీకు ఉండబోతూ ఉందండి. మీరు పట్టిందల్లా బంగారమా అనేటట్లుగా ఈ యొక్క రాశి గల వ్యక్తులకు మంచి శుభ గడియలు రాబోతున్నాయని జ్యోతిష శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. ఈ సమయంలో మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటారో అది ఖచ్చితంగా జరిగి తీరుతుందండి. ఇది ఈ యొక్క సింహరాశి వారికి కల్లో కూడా ఊహించని అదృష్టం, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అనుకోకుండా మీ లైఫ్ ఒక్కసారిగా చేంజ్ అవుతుంది. ప్రస్తుత గ్రహస్థితి మీకు అనుకూలంగా ఉండటం వల్ల బాగా కలిసి రాబోతుంది. దాంతో మీరు చేసే ప్రతి పనిలోనూ మీ కుటుంబ సభ్యులు మీకు తోడుగా సపోర్టుగా ఉంటారు. అలాగే ఈ సమయంలో మీరు ఎప్పటి నుంచో సొంత వాహనం కొనుగోలు చేయాలని అనుకుంటూ ఉన్నారో ప్రస్తుత సమయం అందుకు మీకు అనుకూలంగా ఉంది. మీరు కోరుకున్న మీకు ఎంతో బాగా నచ్చిన వెహికల్ని కొనుగోలు చేస్తారు. ఇకపోతే మంచి ఆర్థిక ప్రయోజనాలను పొందడం జరుగుతుంది. అలాగని డబ్బు ఉంది కదా అనేసి విచ్చలవిడిగా అస్సలు డబ్బును మాత్రం నీరులాగా ఖర్చు చేయకండి సింహరాశి వారు. కాస్త పొదుపుగా అవసరమైనప్పుడు మాత్రమే వాడుకోండి, గుర్తుపెట్టుకోండి సింహరాశి వారు. ఇక ఈ సమయంలో సింహరాశి వారి గ్రహస్థితి నెంబర్ వన్గా ఉండబోతుంది. కానీ విద్యార్థులు మాత్రం మంచి ఫలితాలను సాధించేందుకు మరింత కృషి చేయాల్సిన సమయం కూడా ఉందండి. గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరు కూడా మరింత కృషి చేస్తేనే ఈ సమయం అనేది మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. లేదంటే చాలా ఈ విద్యార్థులు మాత్రం చాలా బాధపడాల్సి ఉంటుందండి. మరింత మంచి ఫలితాలు రావాలి అంటే సాధించేందుకు, చక్కటి ఫలితాలు సాధించేందుకు కృషి చేయాల్సిన సమయం ఇదేనండి. పిల్లలు చదువుపైన దృష్టిని కోల్పోయే సూచనలు కనబడుతున్నాయి కాబట్టి చదువు నుంచి మీ దృష్టిని పక్కకు మరల్చకుండా చూసుకోండి సింహరాశి వారు. అప్పుడే మీరు మీ టార్గెట్ను రీచ్ అవుతారు. ఇకపోతే సింహరాశి జాతకులు పొందబడి ఉంటే అదృష్ట కాలం అనేది ఏ విధంగా ఉండబోతుందంటే ఈ రాశి వారి యొక్క ఆర్థికపరమైన జీవితం చూసుకున్నట్లయితే కనుక డబ్బుని చాలా ఎక్కువగా పెద్ద మొత్తంలో ఈ యొక్క సింహరాశి వారు సంపాదించబోతున్నారండి. ఈ టైంలో డబ్బును బాగా సేవింగ్స్ చేస్తారు. అలాగే సహజంగానే ఈ యొక్క సింహరాశి జాతకులకు తెలివితేటలు ఎక్కువగా ఉంటాయండి. కాబట్టి ఈ రాశి జాతకులు ఎవరైనా సరే ఏదైనా ఒక పనిని కనుక అప్పగిస్తే దానిని పూర్తి చేయడానికి తమ సాయశక్తిలా వారికి చేతనంత వరకు కూడా ట్రై చేస్తూనే ఉంటారు. ఇక సింహరాశి గల జాతకులు ఈ యొక్క రాశి వారికి నేటి నుంచి చెప్పాలి అంటే ఏదైతే పది, పదకొండు, పన్నెండు తేదీలు ఉన్నాయో ఈ యొక్క తేదీల నుంచి విపరీతమైన ఆస్తి యోగం మీకు కలగబోతుంది. మీ దశ తిరుగుతుంది. త్వరలోనే మీరు చక్రం తిప్పుతారు. శత్రువులకు చెమటలు పట్టిస్తారనే చెప్పాలి. మిమ్మల్ని నాశనం చేయాలని ఎవరైతే ఎప్పటి నుంచో కుట్రలు పన్నుతూ అనుకుంటూ ఉన్నారో వారే తిరిగి నాశనం అవుతారండి. చూస్తూనండి, వారు నాశనానికి వారే గోతులు తవ్వుకుంటారు. ఇతరులు ఎప్పుడు మీపై ఏడవటం వల్ల వాళ్లే నష్టపోతారు, కానీ మీకేం జరగదండి. ఆ దేవుని ఆశీస్సులు మీపై ఉన్నాయి కాబట్టి మీరు రోజు రోజుకు దినదినాభివృద్ధి చెందుతూనే ఉంటారు. అలాగే సింహరాశి వారిని ఎవరైతే చీకొట్టారో వాళ్లే తిరిగి వచ్చి మీ కాళ్ళను మొక్కుతారు. రాళ్ళు వేసిన చేతితో నొప్పులు మిమ్మల్ని చీకొట్టిన వాళ్ళు తిరిగి మీ కాళ్ళు మొక్కుతారండి. ఎవరైతే మిమ్మల్ని నలుగురిలో చీకొట్టారో వారే తిరిగి తప్పైపోయింది సింహరాశి వారు క్షమించండి అంటూ మీ కాళ్ళు మొక్కుతారు. మీరు బాగుపడకూడదని మీపై రాళ్ళు వేసిన వారి మీ ఎదుగుదలను చూసి సిగ్గుపడతారు. ఏదైనా ఒక రంగంలో మీదే పైచేయిగా ఉండి దినదినాభివృద్ధి చెందడంతో మీపై నిందలు వేసిన వ్యక్తులే వారి చేతులతో మీకు పూల దండలు వేసి మిమ్మల్ని పొగడ్తలతో ముంచెత్తుతారు. ఆ రోజులు రాబోతున్నాయండి. మీ విలువేంటో తెలుసుకుంటారు, సిగ్గుతో తలదించుకుంటారు. ఇకపై ఇతర వ్యక్తులు మీ విషయంలో ఎలాంటి తప్పు చేయరండి. మీ స్నేహాన్ని కోరి మళ్ళీ మీ దగ్గరికి వస్తారు. మిమ్మల్ని క్షమించమని అడిగారు కదండి, మీరు కనుక క్షమిస్తే వారి యొక్క స్నేహాన్ని మాత్రం మళ్ళీ మీరు పాముకి పాలు పోసి పెంచినట్లు అవుతుందండి. కాబట్టి అటువంటి స్నేహాన్ని మాత్రం మీరు అసలు ఎంకరేజ్ చేయకండి.
ఇదే విధంగా ఈ యొక్క సింహరాశి వారికి ఈ సమయంలో అన్ని పనులకు కూడా విజయం వరిస్తుందండి. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పులు వస్తాయండి. మీ కెరీర్ జీవితంలో కూడా కొత్త మార్పులను తెస్తుంది. ఉద్యోగంలో మంచి మార్పులు, ఆర్థిక పరిస్థితి మంచిగా చాలా మెరుగుపడుతుందండి. వృత్తి వ్యాపారాల్లో మీదే పైచేయిగా ఉంటుంది. ఏ రకంగా చూసుకున్నా ఈ యొక్క సింహరాశి గల జాతకులకు గ్రహాల యొక్క అనుగ్రహంతో పట్టిందలా బంగారంగా మారబోతుందండి. సో చూసారు కదా సింహరాశి వారికి రాబోయే రోజులు ఎలా ఉండబోతున్నాయి, నక్కతోక తొక్కినట్లే వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది, April పది, పదకొండు, పన్నెండవ తేదీల్లో వీరు వినబోయేటటువంటి ఆ యొక్క రెండు శుభవార్తలు ఏమిటి, అదేవిధంగా వీరి జీవితంలో గ్రహాల అనుకూలతతో ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.